మా చెడిపారు
అక్కడ చూసినావా? అక్కడ వేసుకుని బుడలకి ఇచ్చినట్టు ఇదే ఇదే ప్యాకెట్లో కలిపేసినాడు.
ఆ బండి రోడ్లో పెట్టు. చూడండి, మన హ్యూమిక్ గ్రాన్స్ గ్రానువల్స్ వేసి యూరియా అండ్ డిఏపిలో ఎన్పికేలో కల్పిస్తున్నాము. ఇరవై ఇరవై సున్నా పదమూడులో కల్పిస్తున్నాము. సో మన దాంట్లో యూరియా అండ్ వాళ్ళతో కలిపి చల్లుకుంటున్నారు కాబట్టి అది మన ప్యాకెట్.
అది తీసినాలే తీసినాలే.
ఇది నాగన్న సార్ ఫీల్డ్ అనమాట, దొరైతీనా సార్, నాగన్న సార్. సో ఇది కోరమాండలో ఎన్ ఎన్పికే వేస్తున్నారు వాళ్ళు, దాంట్లో మిక్స్ చేసి చేపిస్తున్నాం అనమాట. జస్ట్ ఒక ట్వంటీ డేస్ అయింది వాళ్ళు వరి నార నాటి. మన గ్రానువల్స్ ఫస్ట్ టైం వాడిపిస్తున్నాం. ఫస్ట్ టైము ఇలా వేసుకోవడం వలన రైతుకి ఏమవుతుందంటే మొక్క చచ్చిపోవడం కానీ ఇవన్నీ జరగకోకుండా, వీల్ట్ రా రాకుండా చేయడం కోసం కానీ, చిన్న మొక్క చిన్న ఏజ్లోనే మంచిగా హెల్దీగా పెరగడానికి, వేరు వ్యవస్థ డెవలప్ అవడానికి, ఎర్రలు వానపాములు కూడా డెవలప్ అవడానికి కానీ ఛాన్స్ ఉంటుంది, అవకాశం ఉంటుంది రైతులకి చాలా. ఇప్పుడు వాళ్ళు వేసే ఈ యూరియా డిఏపీలు ఇవన్నీ కూడా పూర్తిగా కరిగి మొక్క తీసుకునేలాగా తయారు చేస్తుంది అన్నమాట మన గ్రానువల్స్. అందుకే మిక్స్ చేసి చేపించాలి. అలా చేపించడం వల్ల వాళ్ళకి చల్లుడు మందులు అనేది ఒక మూడు సార్లు వేస్తే మనది వాడడం వల్ల రెండు సార్లతోనే మంచి పంట కానీ మంచి హెల్దీగా ఉండడం కానీ తీసే అవకాశం రైతులకి దొరుకుతుంది అనమాట. రైతులకి ఎడ్యుకేషన్ ఉండదు కాబట్టి బయట వేరే గ్రానువల్స్ కూడా తెచ్చుకున్నారు, ఒక సిక్స్ హండ్రెడ్ పెట్టి బకెట్. బట్ అది కూడా పక్కన పెట్టించి మనం మనది వాడిపిస్తున్నాం. సో ప్రతి ఒక్కరు ఇలా సర్వీస్ చేయాలి ఫార్మర్స్కి.